పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు ఇరవై ఒకటో అధ్యాయం చదువుకుందాం ఎహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అతని మనోభీష్టము నీవు సఫలము చేచున్నావు అతని పెదువులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు ఆయుస్సు నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగిను గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరంప చేసి ఉన్నావు నిత్యము ఆశీర్వాదకారకుడుగా నుండునట్లు నేను అతన్ని నియమించి ఉన్నావు నీ సన్నిధిని సంతోషముతో అతని నుల్లసింపచేసి ఉన్నావు ఎలియనగా రాజు యహోవా ఎందు నమ్మిక ఉంచుచున్నాడు సర్వోన్నతని కృపచేత అతడు కల కదలకుండా నిలుచును నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొను నీ దక్షిణ హస్తము నేను ద్వేషించు వారిని చిక్కించుకొను నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండముల వలె అగుదురు తన కోపం వలన ఎహోవా వారిని నిర్మూలము చేయను అగ్ని వారిని దహించను భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనం చేసేదవు నరులలో నుండకుండా వారి సంతానమును నశింపచేసేదవు వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి దురుపాయం పన్నిరి కానీ దానిని కొనసాగింపలేకపోయిరి నీవు వారిని వెనుకకు త్రిప్ివేసదు నీ వింటి నారులను బిగించి వారిని ముఖము మీద కొట్టుదువు ఎహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము మేము గానము చేర్చు నీ పరాక్రమంను కీర్తించదము దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరూ వెనికి పలింప చేయునుగాక ఆమెన్